విజయ్ కవితా ప్రపంచంలోకి మీకు మళ్ళీ స్వాగతం. ఇవాళ మీతో పంచుకోబోతున్న కవిత చూడు చూస్తూనే ఉండు. ఇది నా మొదటి కవిత్వ సంపుటి ఇలా రువ్వుదామా రంగులు నుంచి తీసుకోబడింది. చూడు చూస్తూనే ఉండు. చూడు, ద్రవిస్తూ ఒక బిందువులా మొదలై చుట్టుముడుతున్న నీ అనవసర అవసరాల ఆధునిక సుప్రభాతాన్ని, నిన్ను సంభ్రమింపచేస్తూ ఆవిష్కృతమవుతున్న ఓ సమ్మోహన యుగాన్ని చూడు. ఆర్ద్రతను కోల్పోతున్న గుండెల తెరల మీద వేలి కొసలతో లాగబడుతున్న ఆనందంలో వెర్రితనాన తూగి తాంత్రిక బాణామతి గుంపులై ఊయలూగుతున్న అవ్యక్త జగాల్ని చూడు. గొలుసు తెంపుకున్న మృగాలై దారి పొడవునా సృష్టిస్తున్న మత్తెక్కిన అలవిమాలిన అతిశయాల్ని, దారి తప్పి గమ్యమెరుగని తిమిర సర్పాలై పోటీపడి తిరుగుతున్న అహంకారపు యవ్వనాల్ని, అజ్ఞాన శకలాల్ని చూడు. ఈ చలువుగదుల అంగుళ్ళని, ఆనందాల్ని పోటీపడుతూ గగనాన్ని ముద్దాడే హర్మ్య సమూహాల్ని, వర్ణ ప్రపంచమై నిన్ను కౌగిలిస్తున్న కరపత్రాల్ని చూడు. నిన్ను బానిసను చేసి మత్తెక్కించి చక్రపు చట్రంలో పరిగెత్తిస్తున్న ఆ కనిపించని దళారీని, వాడిపైన చేరి కనుగీటుతో కాలాన్ని కదిలిస్తున్న కామందును చూడు. ఎవరి మాటల అవసరం కోసమో ఓ భ్రమలా సృష్టింపబడి కనిపించని వలయి నీ చుట్టూ బిగుసుకుంటూ నీ స్వేచ్ఛకే ఉరివేస్తున్న అంతర్జాలపు కుట్రని అన్నీ అన్నీ చూస్తూనే ఉండు. రేపటి ఉదయం ఆగిపోయే వరకు నీ కాళ్ల కింద మిగిలిన అడుగు నేలైనా నీకు తెలియకుండానే కబళింపబడేంతవరకు.